ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ పింఛన్ల పంపిణీ ఏపీ పెన్షన్స్ జోరుగా సాగుతోంది. రేపు డిసెంబర్ 1 ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రోజు ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం షురూ అయ్యింది.
ఆయా నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులు కూడా పింఛన్ల పంపిణీలో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లను అందజేస్తున్నారు. పలు చోట్ల వర్షాలు పడుతున్నప్పటికీ పింఛన్ల పంపిణీ మాత్రం ఆగడం లేదు. కృష్ణా జిల్లా మోపిదేవి మండలంలో నిర్వహించిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఏప్రిల్, మే, జూన్ నెలల పింఛన్లు కలిపి జూలై 1వ తారీఖునే అందజేశామని తెలిపారు. ఎన్ని ఇబ్బందులు, కష్టాలు ఎదురైనా సీఎం చంద్రబాబు క్రమం తప్పకుండా పింఛన్లు అందజేస్తున్నారని తెలిపారు. పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. పింఛన్ల పంపిణీ అనంతరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు.
నవంబర్ 30వ తారీఖు, డిసెంబర్ 1వ తారీఖు వాసినటువంటి పెన్షన్ని రేపు ఆదివారం రావడం వల్ల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో 30వ తారీఖు ఒకరోజు ముందే పెన్షన్లు ఇస్తున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. 1983వ సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 70 రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్స్ని మరి తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినా కేవలం 200 రూపాయలు మాత్రమే చేశారు. తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2000 రూపాయలు చేయడం జరిగింది. 200 పెన్షన్ని 2000 రూపాయలు చేశారు. ఇవాళ 2000 పెన్షన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు చేస్తానని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుని నేను దశల వారీగా చేస్తానన్నాను, 5 సంవత్సరాలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాల పాటు 200 200 200 అంటూ పెంచుకుంటూ వచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూన్లో మరి జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. పెంచిన పెన్షన్ కూడా కలిపి మరి ఈ రకంగా పెన్షన్లు ఇచ్చేది బహుశా భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా వందల్లోనే ఉన్నాయి. హర్యానాలో మాత్రం 2,000 రూపాయలు ఇస్తున్నారు, కానీ అది కూడా తక్కువ నెంబర్కి ఇస్తున్నారు. ఇవాళ 65 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. 65 లక్షల మందికి 1వ తారీఖే పెన్షన్ తీసుకొచ్చి వికలాంగులు, వితంతువులకి, ఇవాళ వృద్ధులకి, వితంతువులకి 4,000 రూపాయల పెన్షన్, వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్, అలాగే వివిధ వ్యాధులతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తూ 10,000 రూపాయల వరకు. ఇవాళ 100% డిజేబుల్ ఉంటే వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ క్రమం తప్పకుండా మరి వాళ్ళు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా సహకరించాలా? ఎందుకంటే ఈ పెంచిన పెన్షన్ దాదాపు 33,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు అవుతుంది. ఈ పెంచిన పెన్షన్ని ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. దీన్ని అందరూ కూడా సహకరించి వాళ్ళ అన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. ఇవాళ అన్నా క్యాంటీన్ కానీ, పెన్షన్లు కానీ, ఈరోజు మరి ఏదైతే ల్యాండ్ సీలింగ్ ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ కూడా రద్దు చేశాం. ఇలాంటి అనేక విప్లవాత్మక కార్యక్రమాలు చేస్తున్న ముందుకెళ్తున్నాం. అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.